అందరికీ నమస్కారం కూడూరు నియోజకర్గ నిరుద్యోగులంతా కూడా అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా ఈ నెల ఆరవ తేదీ పది గంటలకి మన స్థానిక డిఆర్ఏ కళాశాలలో దాదాపు పదిహేను కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి దానికి సంబంధించి జాబ్ మేళాని మన ఇక్కడ ఆల రెండు మూడు సార్లు ఈ జాబ్ మీద అట్లాగే రేపు కూడా ఆరోగ్య పెడుతున్నాం కాబట్టి ఊళ్ళో నిరుద్యోగులు ఉపయోగించుకోమని చెప్పి కూడా అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఎందువల్లంటే మా వంతు ప్రయత్నం ప్రతిసారి కూడా ఎక్కడ వేకెన్సీలు ఉన్నాయన్నీ మీరు చూపించి అక్కడే మీ ఎదుటిని ఇంటర్వ్యూ జరిపించి సెలెక్ట్ చేయడంలో కూడా అప్పటికప్పుడు కూడా ఆ నియామక పత్రాలు కూడా ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఊళ్ళో ఉన్న నిరుద్యోగులు ఈ యొక్క అవకాశాన్ని నేను చదివి కూడా కళాశాలించినటువంటి ఆ ప్రిన్సిపాల్ గారికి అలాగే కర్స్ పాయింట్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ రోజు లోక్నాథం గారు కూడా వస్తారు ఆయన కూడా వస్తారు అట్లాగే మేము మనం కోరేది ఏమంటే ఎప్పుడెప్పుడు మనం ఈ జాబ్ మేళా నిర్వహించినటువంటి ఎక్కడెక్కడ వాళ్ళు అపాయింట్ అయ్యారు మా గుడ్ కాలేజీ ప్రజలు చెప్పి కూడా ఒకసారి లిస్ట్ మాకు ఉంటుంది బాధ్యత మీద ఉంది అది రేపు చెప్పాలా అంటే మనం జాబ్ మీద నిర్వహిస్తున్నాం అందరికీ ఆల్మోస్ట్ ఉద్యోగాలు ఇస్తున్నాం అయినప్పటికీ ఇచ్చి మర్చిపోతున్నాం వాళ్ళు మనం మర్చిపోతున్నారు మనం మనం మర్చిపోతున్నాం అది కుదరదు కదా ఉద్యోగాలు మనం ఇచ్చినప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళకి తెలియాలి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ నారా లోకేష్ బాబు గారు చెప్పారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అరకు పాదయాత్ర వాగ్దానం చేసిన విధంగా ఈరోజు ఈ దారుమేనాలు గవర్నమెంట్ తరఫున నిర్వహిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ విషయాన్ని మీరు ఇస్తే நேரம் பை கூட நீ கொடூரு நேற்று கூப்பிட்ட பாதித்த